వాహన మిత్రతో 2.9 లక్షల మంది డ్రైవర్లకు లబ్ధి. ఒక్కొక్కరికి 15,000 చొప్పున 435 కోట్ల మేర ఆర్థిక సాయం. ఆటో డ్రైవర్లకు వాహన మిత్ర పథకం కింద 15,000 చొప్పున సాయం అందించనున్నట్లు సీఎం చంద్రబాబు ప్రకటించగా, ఆ నిర్ణయంతో రాష్ట్రంలో 2,90,000 మందికి ఆర్థిక సాయం అందనుంది. మొత్తంగా వారు మొత్తంగా 435 కోట్ల మేర లబ్ధి అయితే పొందనున్నారు. ఆగస్టు 15 నుంచి మహిళలు ఆర్టీసీ బస్సులో ఉచితంగా ప్రయాణించే స్త్రీశక్తి పథకాన్ని అమలు చేయగా, అది ఆరంభంలో సమయంలోనే ఆటో డ్రైవర్లకు ఆర్థిక సాయం అందిస్తామని సీఎం ప్రకటించారు. ఆటో డ్రైవర్లు ఆధైర్యపడవద్దని భరోసా ఇచ్చారు. ఈ మాట ప్రకారం దసరాకు వాహనమిత్ర పథకం కింద డ్రైవర్లకు సాయం అందించేందుకు నిర్ణయం తీసుకున్నారు. గత ప్రభుత్వంలో వాహనమిత్ర కింద 10,000 చొప్పున మాత్రమే ఇచ్చారు. ఇప్పుడు కూటమి ప్రభుత్వం 15,000 రూపాయలు అయితే ఇవ్వబోతుంది. అయితే పథకం ఎవరికి వర్తిస్తుందంటే సొంత వాహనం కలిగి దాన్ని నడిపే డ్రైవర్లకు ఈ పథకం వర్తిస్తుంది. 2023-24లో ఈ పథకం కింద 2.75 లక్షల మంది అర్హులైతే ఉన్నారు. ఇందులో ఆటో డ్రైవర్లు 2.5 లక్షల మంది ఉన్నారు. ట్యాక్సీ, మ్యాక్సీ క్యాబ్ డ్రైవర్లు 25,000 మంది దాకా ఉన్నారు. తాజాగా వీరి సంఖ్య మరో 15,000 వరకు పెరిగేందుకు ఉంటుందని చెప్పేసి రవాణా శాఖ అధికారులు అంచనా వేస్తున్నారు. దీంతో ఈసారి 2.9 లక్షలు అంటే 2,90,000 మందికి ఈ సాయం అందించనున్నారు. సీఎం ప్రకటించిన నేపథ్యంలో రవాణా శాఖ ప్రత్యేక ప్రధాన కార్యదర్శి గారు సచివాలయంలో దీనికి సంబంధించి అన్ని సన్నాహాలు అయితే చేశారన్నమాట. రాష్ట్రంలో ఎన్ని ఆటోలు అయితే, ట్యాక్సీలు, మ్యాక్సీ క్యాబ్లు ఉన్నాయి, వాటి యజమానుల్లో మనం చూసుకున్నట్లయితే ఎంతమంది డ్రైవింగ్ చేస్తూ ఉపాధి పొందుతూ ఉన్నారు తదితర వివరాలు అడిగి తెలుసుకున్నారు. త్వరలో ప్రభుత్వం ఇచ్చే మార్గదర్శకాల ప్రకారం లబ్ధిదారుల సంఖ్యపై స్పష్టత వస్తుందని చెప్తున్నారన్నమాట. సో ఇది మనకు ప్రజెంట్ తాజా సమాచారం. అర్హతలు ఏంటంటే సొంత వాహనం కలిగి ఉండాలి, దాన్ని నడిపే డ్రైవర్లకు ఈ పథకం అయితే వస్తుంది. సో అంతేగాని మీరు వేరే వాళ్ళతో నడిపిస్తామంటే అది రాదని చెప్పేసి చెప్తున్నారన్నమాట. సో ఇది కొత్త మనకి రూల్స్ అనమాట ఇవి మన వాహన మిత్ర పథకానికి సంబంధించి డబ్బులు రావడానికి. సో ఇది అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ సబ్స్క్రైబ్.